హలో అండి, welcome back to our channel Vijaya shorts and vlogs. Vinayaka Chavithi అయితే పూర్తయిపోయిందండి. అలాగే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే మేము వచ్చాం కదా వినాయక చవితి రోజు. వినాయక చవితి అయితే మా ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటన్నది లాంగ్ వీడియో అయితే చేశానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలానే ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ my channel. First అయితే ఆ అమ్మ ఇంట్లో మంచిగా పూజ చేసేసుకొని దండం పెట్టేసుకుందనమాట. మా ఇద్దరు పిల్లలు చూసారా, అమ్మ అమ్మకి ఏదో బాడీ గార్డ్ల చుట్టూ తిరుగుతున్నారు. అమ్మ అయితే మంచిగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకుందండి. మా అమ్మాయి చూసారా, మీకు ఒక మంచి స్మైల్ ఇచ్చేసింది. అలానే పూజ అయిపోయిన తర్వాత నేను కూడా విఘ్నేశ్వరికి దండం పెట్టేసుకొని మంచిగా కొబ్బరికాయ కొట్టేసాను అనమాట. అలానే తర్వాత అక్క అక్క వాళ్ళ పిల్లలు కూడా మంచిగా దేవుడికి అయితే దండం పెట్టేసుకున్నారు. ఆగండి ఆగండి, ఇంకా అప్పుడే అయిపోలేదు. పూజ ఇంటి దగ్గర అయితే కంప్లీట్ అయింది. అలాగే మనకి ఏమైనా షాప్స్ ఉన్నా, అలాగే మనం వాడే వాహనాలకి కూడా పూజ చేసుకుంటాం కదండి. వినాయక చవితి అంటేనే స్పెషల్. ఎందుకు అంటే మనం ఏ శుభకార్యాలు చేసినా వినాయకుడి పూజతోనే మొదలు పెడతాం అనమాట. అలాగే వినాయక చవితి రోజు మాత్రం మంచిగా వినాయకుడిని పూజిస్తూ ఉంటాం కదండి. అలాగే వినాయక చవితి రోజున అమ్మ అయితే చాలా ప్రసాదాలు అయితే చేసేసింది. ఉండ్రాలు, కుడుములు, పులిహార, చలివిడి, వడపప్పు, శనగలు ఇవన్నీ దేవుడికి నైవేద్యం పెట్టేసుకున్నాం అనమాట మేమైతే. తర్వాత మా షాప్కి అయితే వెళ్ళిపోయాం. అదేనండి, మా చిన్నప్పటి నుంచి మా నాన్నగారు అయితే కూరగాయలు అనేది అమ్ముతారనమాట. అలా ఈ షాప్ అయితే అద్దెకి తీసుకొని కూరగాయలు అయితే ఈ షాప్లో పెట్టుకున్నారనమాట. అలానే ఫస్ట్ సారి మొదలుపెట్టిన ఈ షాప్లోనే ముందరైతే పూజ అయితే మేమైతే కంప్లీట్ చేసుకున్నామండి. మార్నింగ్ నుంచి వర్షం అలా పడుతూనే ఉంది. ఇదిగోండి, మంచిగా మేము కూరగాయల షాప్లో చేసుకున్న పూజని కూడా మీకు అయితే చూపించేస్తున్నాను. చాలా బాగా అయిపోయింది పూజ. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండోది కర్రీ పాయింట్లో అయితే పూజ చేయడానికి వెళ్తున్నాం అనమాట. పూజ అయితే ఇక్కడ కూడా మంచిగా కంప్లీట్ చేసేసుకున్నాం. ఈసారి మా పూజ అయితే ఇన్నాళ్ళ మూడు పూజలే, ఈసారి నాలుగు పూజలు అనమాట. అదేంటో మీరే చూసేయండి. చూసారా, ఇక్కడ కూడా మంచిగా పూజ అయితే కంప్లీట్ చేసుకొని ప్రసాదాలు నైవేద్యాలు అన్నీ పెట్టి దేవుణ్ణి కోరుకున్నాం అనమాట. ఇంకా నాలుగో పూజ ఏంటి అంటే చూపించేస్తాను. ఇక్కడ చూసారా, వర్షంలో మా అక్క తడుచుకొని వాళ్ళ కార్కి పసుపు కుంకుమ రాసుకుంటుంది. అలానే నాలుగోది ఏంటి అంటే మా నాన్నగారు కూరగాయల షాపు అలాగే కర్రీ పాయింట్ తర్వాత టెన్ డేస్ అవుతుంది ఈ కిరాణా షాప్ అనేది షాప్ అనేది అద్దెకి తీసుకొని ఇలా పక్కనే కిరాణా షాప్ అనేది పెట్టారనమాట.
దానిలో కూడా పూజ మంచిగా కంప్లీట్ చేసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, దేవుణ్ణి అయితే మంచిగా రెడీ చేసి ఈ మూల పెట్టారనమాట. ఇక్కడ కూడా మా నాన్నగారు, మా అమ్మగారు, పనిచేసే వాళ్ళు అందరూ కలిపి మంచిగా దేవుడికి అయితే దండం పెట్టేసుకున్నారు. వీళ్ళందరూ మా స్టాఫ్ అనమాట, కర్రీ పాయింట్లో చేస్తారు కదా వాళ్ళు అనమాట వీళ్ళు. అలాగే దండం పెట్టేసుకొని పూజ చేసేసుకున్న తర్వాత ఇంకేముంది, ఇంటికి వెళ్ళి ప్రసాదాలు తినేయడమే అనుకుంటున్నారా? అదైతే కాదండి. మా అమ్మగారికి ఈ షాపులో పనిచేసే వాళ్ళ అందరికీ కూడా మంచిగా ఆ రోజైతే పని అయితే ఏమీ ఉండదనమాట. వాళ్ళకి జీతాలు ఇచ్చేసి వాళ్ళకి ఉన్న ప్రసాదాలు అవి ఇవి అన్నీ కూడా ఇచ్చి తినమనేసి మా అమ్మ అయితే చెప్తున్నారు. అలా మంచిగా పూజ కంప్లీట్ అయిపోయి దండం పెట్టేసుకుని హారతి కూడా ఇచ్చేసారు. ఇక్కడ అక్క వాళ్ళు వచ్చేసి వాహనానికి అంటే కార్కి, బండికి, ప్రతిదానికి పూజ చేసుకుంటాం కదా, అలా వాళ్ళ కార్కి అయితే పూజ చేసేసుకున్నారనమాట మంచిగా. మా బావగారు వచ్చి కారుకి కొబ్బరికాయ కొట్టారు ప్రసాదానికి. అలానే ఇక్కడ కూడా మంచిగా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వర్షం ఏంటో పొద్దున్నుంచి పడుతూనే ఉంది. ఇంకా మా అక్క బండ్లు కూడా బొట్టు పెట్టేసి మామిడాకులు పెట్టి పూజ చేసుకుంటుంది అనమాట. పూజ అంతా అయిపోయింది, వెళ్ళిపోదాం అనేసి అనుకుంటే మా అమ్మ ఇక్కడ పెద్ద పొట్లాలు బేరం పెట్టేసింది. ఏంటి అంటే పని వాళ్ళకి మంచిగా తినడానికి ప్రసాదాలు పెట్టింది. ఇంకా వాళ్ళ గురించి మంచిగా ప్యాకింగ్ చేసేస్తుంది ఇంటికి వాళ్ళకి. ఇంకేముంది, పూజ అంతా అయిపోయేటప్పటికి ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా మేమైతే షాప్స్ అన్నీ క్లోజ్ చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాం అనమాట.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది మీకు నచ్చిందా? ఇంట్లో పూజ చేసుకోవడం ఇంకా షాప్లో పూజ చేసుకున్నది ప్రతి ఒక్క వీడియో మీతో షేర్ చేసుకోవడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. Okay friends, bye.